కార్బోహైడ్రేట్స్ తయారు చేస్తాం. ఈ కోటింగ్ వల్ల ఏమవుతుందంటే పోర్స్ స్టొమాటా క్లోజ్ అవుతుంది. స్టొమాటా క్లోజ్ అయినప్పుడు న్యాచురల్గా మనకి ఫోటోసింథసిస్ కెపాసిటీ తగ్గుతుంది.
ఇదిగో సార్, ఇటుంటే ఎవరు కొంటారు సార్ ఈ కాయలు?
ప్లస్ వచ్చిన ఫ్రూట్ ఏదైతే ఉందో సార్,
ఆ డస్ట్ చూడండి సార్, కాయల మీద ఎట్టుందో. కోయటానికి కూ కోయటానికి కూలీలు రావట్లేదు, ఏసీలో
కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఉండదు సార్.
ఇది ఇక్కడ నుంచి వచ్చిన డస్టే సార్, బయట నుంచి అయితే కాదు.
పెట్టడానికి ఏమో పనికిరావు. ఉమ్. దీనికేమో లక్ష డస్ట్ చూడండి సార్.
అవును, ఇదంతా ఇదే సార్. ఇదిగో మనకు క్లియర్ కనిపిస్తుంది కదా సార్.
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదో వర్క్ ఆగింది కాబట్టి ఇలా ఉంది, లేకపోతే వర్క్ ఆగటం వల్ల అలాగుంది సార్, లేదంటే ఇంకా బీభత్సం.
ఇంకా ఎక్కువ మేడం రండి.
వాళ్ళ నాన్నగారి పేరు గురవయ్య.
అదే ఇప్పుడు అది డిఏ గారు కూడా ఇప్పుడు దానికి ఏదన్నా మనకి చేసి చేసి మళ్ళీ ఇప్పుడు దానికి లోన్
నేను వెరిఫై చేస్తా సార్, ఏ స్కీమ్లో అనేది ఒకసారి చూసి మళ్ళీ ఏమైనా మీకు అవకాశం ఉంటే కొత్త స్కీమ్లో పెట్టిద్దాం.
ఎందుకంటే ఇవన్నీ కూడా మనం కలెక్టర్ గారికి చెప్తాము.
మన గురజాల డివిజన్ దాచేపల్లి మండలంలో మనకి చెట్టినాడు సిమెంటు, భవ్య సిమెంట్ అని చెప్పారు, రెండు మనకు ఉన్నాయండి. ఇవి చెట్టినాడు సిమెంట్ వచ్చేటప్పటికి తక్కెళ్ళపాడు, పెదగార్లపాడు విలేజ్లో కవర్ అయి ఉంది. అట్లాగే మనకి భవ్య సిమెంట్ వచ్చేటప్పుడు తంగెడ విలేజ్లో కవర్ అయ్యింది. అక్కడ మనం ప్రధానంగా ఈరోజు మనం చూసిన చెట్టినాడు సిమెంట్ సంబంధించిన ఈ తక్కెళ్ళపాడు, మన పెదగార్లపాడు సంబంధించిన గ్రామస్తులు ఆల్రెడీ గతంలో కలెక్టర్ గారికి నాకు కూడా వారు పడుతున్న ఇబ్బందులు చెప్పారు. అంటే రైతులకి సంబంధించిన సమస్యలు ప్రధానంగా ఏంటంటే ఆ ఫ్యాక్టరీకి సరౌండింగ్ ఉన్న ఫార్మర్స్ అందరూ కూడా అది అన్ని రకాల పంటలు కూడా వారు నష్టపోతున్నాము. ఆ డస్ట్ పడి ఆ ఈల్డింగ్ తగ్గిపోతుంది. వచ్చిన ఈల్డింగ్ అంటే వచ్చిన ఆ ఈల్డింగ్ కూడా సరైన ధర లేక అన్ని విధాలు నష్టపోతున్నాం అని చెప్పని వారు చెప్పున్నారు. అట్లాగే నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం చెప్పారు కొన్ని చోట్ల. అట్లాగే మనకి ఇప్పుడు అక్కడ మైనింగ్ జరగడం వల్ల హౌసింగ్ కూడా డ్యామేజ్ అవుతా ఉన్నాయని చెప్పి అది కూడా చెప్పారు. అందుకని మనం హౌసింగ్ కూడా చూడటానికి వచ్చాము. అది మొన్న పద్దెనిమిది తారీఖున గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆల్ డిపార్ట్మెంట్స్ ప్లస్ ఈ management, Chettinad management, cement management, bio cement management meeting పెట్టడం జరిగింది నరసరావుపేటలో. దాంట్లో ఇచ్చిన సూచనల మేరకు ఆ టీమ్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఈ కన్సర్న్ ఎవరైతే ఇప్పుడు ఎఫెక్టెడ్ ఈ ఉన్నాయో దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఈరోజు మనం ఈ రెండు సిమెంట్ ఫ్యాక్టరీ సంబంధించిన ఆ గ్రామాలని విజిట్ చేసి ఎలా ఉందనేది ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక చూసిన ఆ మిరప పంట చూసాము, ఆ తర్వాత కంది పంట, తర్వాత మొక్కజొన్న పంట, తర్వాత ఇవన్నీ కూడా పంటలు చూడటం జరిగింది. హార్టికల్చర్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఎంత మేర ఎన్ని ఎకరాలకి ఏ సర్వే నెంబర్లు ఎంత మేర జరుగుతూ ఉందో ఆ రైతుల పేర్లన్నీ కూడా రాసుకుని ఎఫెక్టెడ్ ఏరియాస్ అంతా కూడా గౌరవ కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేస్తాము. అట్లాగే ఇంకా కొన్ని ఎండోమెంట్ ల్యాండ్ కావచ్చు, లేకపోతే వేరే సంబంధించిన ల్యాండ్స్ కూడా కొన్ని ఎన్క్రోచ్మెంట్ జరిగినట్టుగా చెప్పున్నారు. అది ఇరెగ్యులర్ కన్స్ట్రక్షన్స్ కూడా ఒక చోట పర్మిషన్ తీసుకుని వేరే చోట కూడా కన్స్ట్రక్షన్ చేసినట్టుగా కూడా కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ కూడా వాళ్ళకి కూడా నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఇవన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వాళ్ళు చూపించారు మైనింగ్ ఏరియాకి ఇక్కడ ఎంత దూరం కూడా అది కూడా చూసాము, సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అని చెప్తున్నారు. మరి అది దీంట్లో ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి, తర్వాత కొత్తగా recent one year back houses కూడా ఉన్నాయి. అవన్నీ కూడా డ్యామేజ్ అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేరుగా మా ఏఈ గారు డిఈ గారు కూడా వచ్చున్నారు. ప్రతి ఇంటికి కూడా విజిట్ చేసి ఎంత మేర డ్యామేజ్ జరిగింది అనేది కూడా క్షుణ్ణంగా ఉంటుంది. వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏ విధంగా మనకు రీప్లేస్ చేయాలనేది కూడా ఆ పీడీ హౌసింగ్ కలెక్టర్ గారి సూచన మేరకు హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చర్యలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా సమగ్రంగా విచారణ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా సమగ్ర విచారణ చేసి గౌరవ కలెక్టర్ గారికి ఒక రెండు మూడు రోజుల్లోనే రిపోర్టు ఇవ్వటానికని ఈరోజు ఈ రెండు గ్రామాలు అయితే కవర్ అయినాయి. చెట్టినాడు సిమెంట్ మధ్యాహ్నం నుంచి భవ్య సిమెంట్ సంబంధించిన తంగిడి విలేజ్ కూడా చూస్తాం. అక్కడ కూడా గ్రామస్తులు పెట్టిన ఫిర్యాదుల మేరకు ఏ మేర అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్స్తో పూర్తిగా విచారణ చేసి ఒక రెండు మూడు రోజుల్లోనే గౌరవ కలెక్టర్ గారికి మేము రిపోర్ట్ చేస్తాము. అప్పుడు వారి సూచన మేరకు వారికి నష్టపరిహారమా లేకపోతే ఏ విధంగా వాళ్ళు పర్మనెంట్ మెజర్స్ తీసుకోవాలనే దాని మీద మరొకసారి ఆ మేనేజ్మెంట్తో చర్చించి శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా గౌరవ కలెక్టర్ గారు కొంచెం సీరియస్గానే కొంచెం దీన్ని రివ్యూ చేయాలని చెప్పని మాకు ఆదేశించిన దాని మీద ఈ రోజు అంతా కూడా ఈ రోజు రావడం జరిగింది.